పోలియో కారణంగా రెండు కాళ్లను కోల్పోయిన తనకు ప్రభుత్వ పరంగా అందే సహాయం కోసం ఎన్నోసార్లు అధికారులకు అర్థించుకుంటున్నా ఫలితం లేకపోవడంతో సిద్దిపేట జిల్లా కలెక్టర్లో నిర్వహించిన ప్రజావాణిలో అధికారులకు అర్జీ పెట్టుకున్నాడు ఓ దివ్యాంగుడు. నంగునూరు మండలం రాజగోపాలపేటకు చెందిన శివప్రసాద్ ఇద్దరు పిల్లలకు తండ్రిగా కుటుంబాన్ని పోషించేందుకు ఏసీ రిపేర్ వృత్తిని కొనసాగిస్తున్నాడు. అయితే వృత్తిరీత్యా తనకు అవసరమైన మోటార్ సైకిల్ కోసం చేసిన దరఖాస్తులకు స్పందన లేకుండా పోయింది. ఇప్పటి వరకు 9 సార్లు స్థానిక ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఇచ్చిన స్పందన లేకపోవడంతో సిద్దిపేట కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజావాణిలో అధికారులకు తన సమస్యను విన్నవించుకొని ఆవేదన వ్యక్తం చేశాడు. అంతేకాకుండా ఇప్పటి వరకు ఇందిరమ్మ ఇళ్లు కోసం కూడా శివప్రసాద్ దరఖాస్తు చేసినప్పటికీ మంజూరు కాలేదు. శారీరకంగా దివ్యాంగుడై జీవనోపాధి కోసం పోరాడుతున్న వ్యక్తికి ప్రభుత్వ సహాయ కార్యక్రమాలు అందకపోవడంపై పలువురు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా శివప్రసాద్ మాట్లాడుతూ ఇద్దరు పిల్లలతో జీవనం సాగిస్తున్న తన పరిస్థితిని చూసి ప్రభుత్వం మోటార్ సైకిల్ మంజూరు చేయాలని కోరాడు. అలాగే ఇందిరమ్మ ఇళ్లతో పాటు తనకు ఉపాధి అవకాశాలు కల్పిస్తే ఆత్మగౌరవంతో జీవిస్తానని వేడుకున్నాడు. కాగా ప్రజావాణిలో అర్జీ పెట్టుకునేందుకు వచ్చే దివ్యాంగులను ట్రైసైకిల్ ద్వారా వారిని తీసుకెళ్లేందుకు అధికారులు ఎలాంటి ఏర్పాటు చేయలేదు. దీంతో వారు నేలపై పాకుతూ వెళ్లడం పలువురిని కలిసివేసింది.
ప్రసాద్, మాది రాజగోపాల్పేట గ్రామం, నంగునూరు మండలం. నేను ఏసీ మెకానిక్ నేర్చుకున్నాను. ఆ ఏసీ మెకానిక్లో డిఆర్డిఏలో ఉపాధి అవకాశాలు కల్పించాలని దానికోసం ఒక అప్లికేషన్ ఇచ్చినాను. ఇందిరమ్మ ఇల్లు కోసం ఒక అప్లికేషన్ ఇచ్చినాను. ఇప్పుడు నాకు మోటార్ బైక్ కోసం మొన్న అప్లికేషన్ పెట్టాను. మోటార్ బైక్ ఇప్పించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో నేను 9 సార్లు స్కూటీ గురించి అప్లై చేశాను. అయినా నాకు లేదు. నడిచే వాళ్ళకే వచ్చినాయి, నడవరాని వాళ్ళకి ఏం ఉపాధి లేదు. కనీసం గవర్నమెంట్ తరఫున కానీ ఒక ఏదైనా పెట్టుకోమని ఒక 50,000 అందరికి ఇచ్చారు. మాకు అటువంటి అవకాశం కూడా ఇవ్వలేకపోయారు సార్, లేకపోయారు. రాజగోపాల్పేట అంటే చిన్న చూపు చూస్తున్నారు. మా వికలాంగులకు మాకు ఏది లబ్ధి పొందలేదు. గవర్నమెంట్ నుంచి ఒక పింఛన్ తప్ప ఇంతవరకు గవర్నమెంట్ సహాయం ఏది చేయలేదు. మా వాళ్ళు కైకిలి కూలి చేసి, మా భార్య కైకిలికి పోతుంది, ఆమె చేయబట్టి మేము చదివిస్తాం.